ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ క్రోధ సంభవాయ నమః. ఓం జగద్గురు శ్రీ వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహాత్మ్యం భాగం నలభై నాలుగు. మనం నలభై నాలుగుగా చదువుకుంటున్నాం. చతుర్ధ స్కంధం అధ్యాయం పదిహేడు. భూదేవి మొర. నిన్న చాలా విషయాలన్నింటినీ సందేహాలన్నీ అడిగాడు. ఈరోజు భూదేవి మొర గురించి చెప్పుకుంటున్నాం. జనమేజయ, అతి మహత్తరమైన కృష్ణ చరిత్రను విశదీకరిస్తాను, తెలుసుకో. అంటే కృష్ణుడి గురించి అన్ని సందేహాలు అడిగాడు జనమేజయుడు నిన్న, మొత్తం అందరి గురించి. అందుకని జనమేజయ, అతి మహత్తరమైన కృష్ణ చరిత్రను విశదీకరిస్తాను, తెలుసుకో. నీ సందేహాలకు అన్నింటికీ సమాధానం లభి సమాధానాలు లభిస్తాయి. అదీ కాక ఇది అద్భుతమైన దేవీ చరిత్ర కూడా. ఒకప్పుడు భూదేవి పాపభారాన్ని భరించలేక భయపడిపోయి దుఃఖిస్తూ దీనురాలై గోరూపం ధరించి త్రివిష్టపానికి అంటే దేవలోకం వెళ్ళింది. శుక్రుడు ఈ దీనావస్థను గమనించి శక్రుడు ఈ దీనావస్థను గమనించి ఏమిటమ్మా కారణం? ఎవరు నిన్ను హింసించారు? నీకు వచ్చిన భయమేమిటి? ఎందుకు దుఃఖిస్తున్నావు అని ఆప్యాయంగా పలకరించాడు. దుఃఖం ఆపుకోలేక భూదేవి బావురుమంది. శచీపతి, దుఃఖం ఎందుకని అడుగుతున్నావా? తెలియకే అడుగుతున్నావా? చూడు, నేనెంత భారాన్ని మోస్తున్నానో, నన్ను ఎవరెవరు ఏలుతున్నారో గమనించు. జరాసంధ, శిశుపాల, రుక్మి, కంస, నరక, శాల్వ, కేశి, ధేనుక, వత్సక ప్రభుతులు నాకు ఏలికలు. ముచ్చటగా చెప్పుకుందామంటే ఒక్కటంటే ఒకటి సద్గుణం లేనివారు, సర్వధర్మ విహీనులు, సకల దుర్గుణ విరాజితులు. వీళ్ళు పరస్పర విరోధులు, మదోన్మత్తులు, కాలరూపులు, పాపాచారులు. నిరంతరం ఒకరితో ఒకరు కలహించుకుంటూ నన్ను దారుణంగా హింసిస్తున్నారు. ఈ పాపభారాన్ని నేను మొయ్యలేను. ఏమి చేయాలో, ఎవరిని శరణవేడాలో తోచక ఆత్మీయుడు కదా, నీ దగ్గర మొరపెట్టుకుందాం, ఏదైనా ఉపాయం చెబుతావని ఇలా వచ్చాను. అలనాడు విష్ణుమూర్తి వరాహావతారం ధరించి నాకు చేసింది ఉపకారమే అనుకున్నాను. ఇప్పుడు అనిపిస్తుంది అది కూడా ఉపకారం కాదు, అపకారమే అని. చిన్న దుఃఖం నుంచి పెద్ద దుఃఖంలోకి తెచ్చిపడేసినట్టయింది. కశ్యపాత్మజుడు దుష్ట హిరణ్యాక్షుడు నన్ను లొంగజుట్టి మహాసముద్రంలోకి విసిరేస్తే శ్రీహరి వరాహరూపం ధరించి హిరణ్యాక్షుని సంహరించి తన బంగారు కూర మీద నన్ను తేల్ తెచ్చి తేల్చి తెచ్చి స్థిరంగా నిలబెట్టాడు కదా. అప్పటి నుండి స్థిర అనే పేరు నాకు దక్కింది కదా. ఇప్పటి పరిస్థితి చూస్తే అది అపకారమే అనిపిస్తుంది. అలా చేసి ఉండకపోతే పాతాళంలో సుఖంగా ఉండేదాన్ని. ఈ పాపాత్ముల చేతుల్లో పడి ఇంత పీడ అనుభవించాల్సి నా దుర్దశ ఉండేది కాదు. ఇంద్రా, ఈ దుష్టుల భారాన్ని నేనింక మోయలేను. ఇరవై ఎనిమిదవ కలియుగం రాబోతుంది. ఈ పాపభారం ఇంకా పెరిగిపోతుంది. అప్పుడెలాగూ రసాతలానికి పోక తప్పదు. ఈలోగా ఈ దుఃఖ సముద్రం నుంచి నన్ను గట్టెక్కించు, భారం తొలగించు, నీ కాళ్ళు మొక్కుతాను. ఇంత దయనీయంగా భూదేవి అభ్యర్థిస్తే ఇంద్రుడు చలించిపోయాడు. అమ్మా, నేనేమీ చేయగలను? నీ బాధ తీర్చలేను, ఆర్చలేను. బ్రహ్మదేవుడొక్కడే నీకు సమర్థుడు. అతన్ని శరణు వేడు. నేను తోడు వస్తాను, పద. ఇదే నేను చేయగల ఉపకారం అన్నాడు. దేవతా పరివారంతో ఇంద్రుడు వెంటరాగా భూమాత సత్యలోకానికి వెళ్ళింది. చతుర్ముఖుడు స్వాగతం పలికి కుశల ప్రశ్నలు వేశాడు. పొంగువస్తున్న దుఃఖాన్ని నిబ్బరించుకుంటూ కడగొ కడకొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ భూదేవి బదులు పలికింది. సరస్వతి వల్లభ, కలికాలం రాబోతుంది. చాలా భయంగా ఉంది. ప్రజలంతా పాపాచారులైపోతారు. పాలకులు దుర్మార్గులవుతారు. పరస్పర విరోధులవుతారు. రాక్షసులుగా మారిపోతారు. అన్నీ దొంగ పనులే చేస్తారు. ఇప్పటికే ఈ లక్షణాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. నాకు భారం పెరిగిపోయింది, మోయలేకపోతున్నాను. ఒక్కొక్కరికి ఎంత ఎంతెంత సైన్యమని ఈ రాజులను సైన్యాలను సంహరించి నాకు భారం వదిలించు. ఇందుకోసమే కోరి నీ దర్శనానికి వచ్చాను. భూదేవి, ఇది నా వల్ల అయ్యే పని కాదు. జనార్దనుడే సమర్థుడు జనార్దనుడే సమర్థుడు. పద, నేను వస్తాను, అతడిని అభ్యర్థించుదాం అని బ్రహ్మదేవుడు హంస వాహనంపై బయలుదేరాడు. అందరూ విష్ణు సదనం చేరుకున్నారు. ముందుగా చతుర్ముఖుడు శ్రీ మహావిష్ణువును స్తుతించాడు. మధుసూదన, నువ్వు సహస్ర శీర్షుడవు, సహస్రాక్షుడవు, సహస్రపాదుడవు, వేద పురుషుడవు, దేవదేవుడవు, సనాతనుడవు. భూత భవిష్యత్ వర్తమానాలన్నీ నీకు స్పష్టంగా తెలుసు. మాకందరికీ అమరత్వాన్ని ప్రసాదించింది నువ్వే. నువ్వు ఎంతటి మహిమాన్వితుడవో ఎవ్వరూ గ్రహించలేరు. జగత్కర్తవు నువ్వే, రక్షకుడకు రక్షకుడవు నువ్వే, భక్షకుడవు నువ్వే, సర్వ జగత్ జగత్తుకు ప్రభువు నువ్వు. విరించిలా స్తుతించితే విష్ణుమూర్తి ప్రసన్నుడయ్యాడు. అందరికీ దర్శనం అనుగ్రహించాడు. స్వాగతం పలికాడు. ఏ పని మీద వచ్చారని ప్రశ్నించాడు. భూదేవి పక్షాన బ్రహ్మదేవుడే పలికాడు. దయానిధి, కలియుగం రాబోతుంది కనుక ఈ ద్వాపరాంతంలో నువ్వు భూలోకాన్ని అవతరించి దుష్టులను సంహరించి భూభారాన్ని తగ్గించు, భూదేవి ఆవేదనను తీర్చు అని అభ్యర్థించాడు. అప్పుడు విష్ణుమూర్తిలా పలికాడు. శ్రీహరి పరాధీనత.
భూదేవి, బ్రహ్మాది దేవతలారా, ఈ విషయంలో నేను స్వతంత్రుణ్ణి కాను. నేను కాదు, బ్రహ్మదేవుడు, శివుడు, ఇంద్రుడు, దిక్పాలకులు, చంద్రుడు, సూర్యుడు, అగ్ని, సూర్యుడు, అగ్ని ఎవ్వరూ స్వతంత్రులు కారు. సృష్టి అంతా యోగమాయా వశం పదం పదం. బ్రహ్మాది స్తంభ పర్యంతము గుణసూత్ర గ్రథితమై నడుస్తుంది, గుణాల గుణాలతో నడుస్తుందని. ఆ మహామాయ తన ఇచ్చ ప్రకారం ఏది ఎప్పుడు ఎలా చేయాలనుకుంటే అలా చేస్తుంది. మనమందరం ఆ మాయాశక్తికి వశులమే. నేను స్వతంత్రుడనే అయితే ఎక్కడో సముద్రంలో ఒక చేపగాను ఒక తాబేలుగాను జన్మిస్తానా? ఆలోచించండి. పశుజన్మలో భోగం ఉందా? కీర్తి ఉందా? సుఖం ఉందా? పోనీ అంటే క్షుద్ర జంతువుగా అవతారం ధరించడంలో ఏమైనా మహాపుణ్యం ఉంటుందా ఉందంటారా? వరాహం అయ్యాను, నరసింహం అయ్యాను, వామనుడిని అయ్యాను, పరశురాముని అయ్యాను. ఎందుకు అయ్యానంటారు? ఆ రూపాలు గాని ఆ చేసిన పనులు గాని ఎవరైనా ఎన్నడైనా ఇష్టపడతారా? ఇరవై ఒక్కసార్లు క్షత్రియ సంహారం చేసి పరశురాముడుగా నెత్తురు పేర్లు సృష్టించాను. ఇది ఎంత ఘోరం, ఎంత నీచం! గర్భస్థ శిశువులను కూడా సంహరించాను. ఇదంతా ఇష్టపడే చేశానంటారా? తర్వాత దాశరథిగా అవతరించాను. దండకారణ్యాల్లో నివసించాను. జటావల్కలాలు ధరించి మునివృత్తిని అవలంబించాను. భీషణ నిర్జనారణ్యాల్లో ఒంటరిగా జీవించాను. వేటాడి సంపాదించుకున్న పచ్చి మాంసంతో కాలం గడిపాను. ఇది ఇష్టప ఇష్టపడవలసిన విషయమా? సిగ్గుపడవలసిన విషయమా? మీరే చెప్పండి. బంగారు లేడు కనిపెడితే అది రాక్షసుడని గ్రహించలేకపోయాను. దశకంఠుడి ప్రణాళికని గుర్తించలేకపోయాను. కుటీరంలో జానకిని ఒంటరిగా వదిలేసి వెంటబడ్డాను. లక్ష్మణుడు కూడా సీతను అలాగే వదిలేసి వచ్చేశాడు. నా మాట లక్ష్య పెట్టకుండా వచ్చేశాడు. ప్రాకృత పురుషులం అయిపోయాం. రావణుడు భిక్షురూపం ధరించి వచ్చి జానకిని అపహరించాడు. అప్పటి నా శోకం ఇప్పటికీ నన్ను భయపెడుతుంది. అడవిలన్నీ మారుమ్రోగేటట్టు విలపించాను. కార్యవశాత్తు సుగ్రీవుడితో మైత్రి కుదుర్చుకుని ప్రతిజ్ఞ చేసి వారిని అన్యాయ వాలిని అన్యాయంగా సంహరించాను. శపించకుండా వారించాను. వానరుల సహాయంతో లంకను చేరుకున్నాను. నేను నా సోదరుడు నాగపాశబద్ధులమై మూర్చపోయాం. ఇదేమిటని అందరూ ఆశ్చర్యపోయిన వారే. అప్పుడు గరుత్మంతుడు దయతలిచి వచ్చాడు కనుక సరిపోయింది. నాగపాశ విముక్తులం అయ్యాం. అప్పుడు నేనెంత దిగులు పడ్డానో మీకు తెలుసా? దైవం ఇంకా ఏమేమి కష్టాలు కలిగిస్తుందో చూద్దాం అనిపించింది. రాజ్యం పోయింది, వనవాసం ప్రాప్తించింది, తండ్రి మరణించాడు, ప్రియభార్య అపహరించబడింది, కష్టసాధ్యమైన యుద్ధం దాపురించింది.
నిర్ధనుడనై, అసహాయుడినై, పాదచారినై భార్యతో కలిసి పద్నాలుగేళ్ల గాఢారణ్యాల్లో గడిపాను. క్షత్రుడనై పుట్టి బోయవాడుగా జీవించాను. దైవం అలికు అనుకూలించి జయించాను. రావణుడు మరణించాడు. సీతను తెచ్చుకున్నాను. అయోధ్యను తిరిగి పొందాను. ఆ భోగాలు మాత్రం ఎంతకాలం? లోకాపవాదానికి భయపడి సీతను అడవుల్లో వదిలేశాను. మళ్ళీ నా దుఃఖం నాదే. భార్యా వియోగం దుఃఖం వద్దు, పగవారికైనా వద్దు. కడపటికి భూమిని చీల్చుకుని నా సీత పాతాళానికి వెళ్ళిపోయింది. రామావతారంలో ఇన్ని రకాలుగా ఇంతింత దుఃఖం అనిపించానంటే నేను స్వతంత్రుడనో పరతంత్రుడనో మీరే ఊహించండి. చతుర్వదన, నీకు తెలుసును కదా, నువ్వు రుద్రుడు, ఇంద్రుడు అందరూ పరతంత్రులే. అందరం ఆ మహామాయకు అధీనులమే. పద్దెనిమిదో అధ్యాయం మొదలు. దేవతలారా, మనమంతా మాయామోహితులమై ఈ తత్వాన్ని గ్రహించలేకపోతున్నాం. జగద్గురువును స్మరించలేకపోతున్నాం. సచ్చిదానందుడు, అవ్యయుడు, శాంతుడు అయిన పరమ పురుషుని మర్చిపోతున్నాం. నేను విష్ణువుని, నేను విరించిని, నేను శివుడును అని అపహ అహంకరించి మోహితులమవుతున్నాం. అతి సనాతనము పరాత్పరం పరాత్పరము అయిన వస్తువును తెలుసుకోలేకపోతున్నాం. ఐంద్రజాలకుడి చేతిలో కొయ్యబొమ్మలాగా నేను ఇంతే, ఎప్పుడూ మాయామోహితుడనే ప్రవర్తిస్తుంటాను. పద్మసంభవ, కల్పారంభంలో నువ్వు, నేను, శివుడు కలిసి వెళ్ళి క్షీర సముద్ర మధ్య భాగాన మణిద్వీపంలో మందార తరుఛాయలో రాసమండలంలో ఆహా ఆ మహామాయను ఆదిపరాశక్తిని దర్శించాం కదా. ఆరంభంలో దర్శించారు వీళ్ళందరూ కదా. సర్వ కామప్రదైన ఆ శక్తిని అందరూ కలిపి స్తుతించండి, మనసులో స్మరించండి. శ్రీ మహావిష్ణువు ఇలా సలహా ఇవ్వగానే బ్రహ్మాది దేవతలందరూ సకల భువనేశ్వరుని మనసారా స్మరించారు. ఆది పరాశక్తి దర్శనం అనుగ్రహించింది. దేవతలంతా ముక్తకంఠంతో స్తుతించారు. జగన్మాత, సాలీడు నుంచి దారంలాగా, నిప్పు నుంచి రవ్వలాగా ఈ జగత్తు నీ నుంచి ఆవిర్భవించింది. చరాచర జగత్తు అంతా నీ మాయాశక్తికి లోబడి ఉంటుంది. ఓ భువనేశ్వరి, ఓ కరుణాసముద్రమా, నీకివే వందనాలు. నిన్ను తెలుసుకోకపోతే భవంధాలు ఏర్పడతాయి. నిన్ను తెలుసుకుంటే భవంధాలు నశిస్తాయి. నువ్వు సంవిద్రూపవు, అంటే జ్ఞానరూపమని. దేవి, మమ్మల్ని నడిపి నడిపించు. ఓ మహాలక్ష్మి, ఓ మహాశక్తి, మమ్ము నడిపించు. ఓ భువనార్తిహారిణి, అనుగ్రహించు. మా కోరిక సఫలం చేసి దుఃఖాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదించు. రాక్షసులను మట్టుపెట్టి భూభారం తగ్గించు. దేవతలను రక్షించడం, దానవులను శిక్షించడం నా కర్తవ్యాలని నువ్వే ప్రకటించావు కదా. కంసకేశి శాల్వ జయద్రథాదుల మదోన్మత్తులై భూభోగం భూగోళం మీద వీరవిహారం చేస్తున్నారు. వారిని అందరినీ సంహరించి భూదేవికి భారం వదిలించు. త్రిమూర్తులకు కూడా లొంగని మహా మహా దానవులను నువ్వు ఒక కేలి విలాసంగా అంతమొందించగలవు. నీ శక్తి లేనిదే ఈ త్రిమూర్తులు ఏమి చేయలేరు కదా. అనంతుడు ఈ భూమిని ధరించలేడు కదా. ఓ చంద్రకళావతంస, మా విన్నపం ఆలించి మా దైన్యం తొలగించు అని బృంద గానంగా అందరూ కలిసి స్తుతించారు, అభ్యర్థించారు. జగన్నాయకి, సరస్వతి లేనిదే చతుర్ముఖుడు జగత్తును సృష్టించలేడు. లక్ష్మీదేవి లేనిదే విష్ణుమూర్తి రక్షించలేడు. పార్వతి లేనిదే శివుడు సంహరించలేడు. వారికి ఆ శక్తులను సమకూర్చిన దానవులు నువ్వే కదా అని ఇంద్రుడు ప్రత్యక్షంగా స్తుతించాడు. ఓ త్రిలోకి, నీ కళా వైభవాన్ని మాకు అందించావు కనుక మేము త్రిమూర్తులమై పూజలు అందుకుంటున్నాం, ప్రభుత్వం ప్రభుత్వం చలాయిస్తున్నాం. నిజానికి సమస్త విభవేశ్వరివి నువ్వే అని విష్ణుమూర్తి కొసమెరుపుగా ఈ స్తోత్ర పాఠానికి ముక్తాయింపు ఘటించాడు. జగదీశ్వరి మనస్సు ఆనందంతో పులకించింది. దేవతలారా, పని ఏమిటో చెప్పండి, ఆందోళన పడకండి. అది ఎంతటి అసాధ్యమైన సురల కోరిక తీరుస్తాను. మీకు గాని ఈ భూదేవికి గాని వచ్చిన కష్టం ఏమిటో చెప్పండి అని అడిగాడు అడిగింది. అడిగిందే తడవగా దేవతలు ఏకకంఠంతో విన్నవించారు. భువనేశ్వరి, పాలకులందరూ దుష్టులై పీడిస్తుంటే భరించలేక ఈ భూదేవి శోకిస్తూ వణికిపోతూ మా దగ్గరికి వచ్చింది. భూభారం తగ్గించమని అభ్యర్థించింది. దీనికి సమర్థురాలు నువ్వే అని నిన్ను ప్రార్థించాం. ఇది మా దేవతలందరి అభ్యర్థన. దయచేసి పూనుకుని భూభారం తొలగించు, దుష్టులను వెంటనే సంహరించు. ఇదివరలో నువ్వు మహిషాసురుణ్ణి సంహరించావు. వాడి సహాయకులను కోట్లాదిగా మట్టుపెట్టావు. శుంభ నిశుంభ రక్తబీజ చండముండ ధూమ్రలోచన దుర్ముఖ దుస్సహ కల కరాలాది మహాదైత్యవీరులను క్రూరాతి క్రూరులను అవలీలగా అంతమొందించావు. మళ్ళీ ఇప్పుడు ఇలాంటి అవసరం వచ్చింది. దేవతా శత్రువులైన దుష్ట భూభుజులను వెంటనే సంహరించి భూదేవిని రక్షించు తల్లి. దేవతల ప్రార్థనను శ్రద్ధగా ఆలకించిన పరాశక్తి పెద్ద పెట్టున నవ్వింది. కను కనునొసలు ఎరుపెక్కాయి. మేఘ గంభీర స్వనంతో పలికింది. దుష్ట శిక్షణకు జగన్మాత వ్యూహం. దేవతలారా, ఈ విషయమై నేను ఎప్పుడో ఆలోచించాను. దుష్టులను శిక్షించి భూదేవికి బరువు తగ్గించడానికి ప్రణాళిక రచించాను. మీరందరూ మీ మీ అంశాలతో భూలోకంలో జన్మించాలి. భూభారాన్ని తొలగించాలి. అవసరమైన శక్తిని నేను అనుగ్రహిస్తాను. కశ్యపుడు భార్యాసహితుడై యదువంశంలో అనకదుందుబుగా అందరికంటే ముందు అవతరిస్తాడు.
భృగుశాపం ఉంది కనుక విష్ణుమూర్తి తన అంశతో వసుదేవుడికి పుత్రుడిగా అవతరిస్తాడు. నేను గోకులం గోకులంలో యశోదకు కూతురుగా జన్మిస్తాను. కారాగారంలో ఉన్న విష్ణుమూర్తిని గోకులానికి చేరుస్తాను. దేవతా కార్యం సంపూర్ణంగా నిర్వహిస్తాను. ఆదిశేషుడు రోహిణి గర్భ సంజాతుడవుతాడు. ఇద్దరూ నా శక్తితో సర్వ దుష్ట సంహారం చేస్తారు. ఇది ద్వాపరాంతంలోనే జరుగుతుంది. ఇంద్రాంశంతో అర్జునుడు జనించి జన్మించి దుష్ట సైన్యాన్ని మొత్తం సంహరిస్తాడు. ఇంద్రాంశ ఇంద్రుడంశంతో అర్జునుడు జన్మించి దుష్ట సైన్యాన్ని మొత్తంగా సంహరిస్తాడు. ధర్మాంశతో యుధిష్ఠిరుడు ఆవిర్భవించి పరిపాలకుడు అవుతాడు. ధర్మాంశతో యుధిష్ఠిరుడు ఆవిర్భవించి పరిపాలకుడు అవుతాడు. వాయుదేవుని అంశతో భీముడు, అశ్విని దేవతల అంశతో నకుల సహదేవులు, అష్టవసువుగా పశువంశంతో భీష్ముడు జన్మించి పశువం వసువంశం అంశంతో భీష్ముడు జన్మించి శత్రుబలాలను క్షీణింపచేస్తారు. కాబట్టి ఇక మీరంతా నిశ్చింతగా వెళ్ళండి. ధరాదేవి స్థిరాదేవి అవుతుంది. భారం తొలగిపోతుంది. మీరంతా నిమిత్తమాత్రులు. సుశక్తితో నేనే ఈ కార్యం నెరవేరుస్తాను. ఇది నిశ్చయం. కురుక్షేత్రంలో సర్వక్షత్రియ సంహారం జరుగుతుంది. అసూయ, ఈర్ష్య, తృష్ణ, మమత, జగీష, మోహము, కామము మొదలైన దోషాలతోనూ బ్రాహ్మణ శాపం కారణంగాను యాదవులు పూర్తిగా నశిస్తారు. శ్రీకృష్ణ భగవానుడు కూడా శాపకారణంగానే అవతారం చాలిస్తాడు. మీరంతా మీ మీ అంశాలతో మధురలో గోకులంలో అవతరించి అతడికి సహాయపడతారు అని చెప్పి వాదార్చి యోగమాయ అంతర్ధానం చెందింది. భూదేవి తృప్తిగా నిట్టూర్చింది. దేవతలంతా ఊపిరి పీల్చుకున్నారు. అందరూ తమ తమ నిలవలకు వెళ్ళిపోయారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. పద్య పద్దెనిమిదో అధ్యాయం సంపూర్ణం. నలభై నాలుగో భాగంగా చదువుకుంటున్నాం కదా, అది సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.